అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆదుర్తి బాలాగారు రచించిన మారిన మనసు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సుమిత్ర! భర్తని ఆఫీస్కి సాగనంపుతూ గేటు దగ్గరే నిలబడిన సుమిత్ర ఉలిక్కి పడింది ఆ అరుపులాంటి పిలుపుకి. నాలుగు అంగల్లో వంటింట్లోకి పరిగెత్తింది. మనసులో కోపాన్నంతా కళ్ళల్లో ప్రతిఫలింపజేస్తూ కళ్ళెర్రజేసింది మహాలక్ష్మమ్మ. ఎంతసేపు ఆ పకపకలు, వంటింట్లో కూర మాడుతుందన్న ధ్యాస కూడా లేకుండా హోంకరిస్తున్నట్టుగా అన్నది మహాలక్ష్మమ్మ. అత్తగారి మాటలకి బాధగా అయిపోయింది సుమిత్ర మనసు. ఇప్పుడేగా కూర తరిగి స్టవ్ మీద పెట్టింది, అప్పుడే ఏం మాడుతుంది అనుకుంది. ముసల్దాన్ని నీరసంతో చస్తున్నాను, త్వరగా టిఫిన్ తీసుకురా ఆర్డర్ వేసి హాల్లోకి వెళ్ళి కూర్చుంది మహాలక్ష్మమ్మ. 10 సార్లు ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది, తన టిఫిన్ తను పెట్టుకోలేదు అనుకుంటూ టిఫిన్ పళ్ళెం మంచినీళ్లు తీసుకెళ్ళి అత్తగారికి అందించింది సుమిత్ర. దర్జాగా టిఫిన్ ప్లేట్ అందుకుంది మహాలక్ష్మమ్మ. ఇప్పుడు ఈవిడ కామెంట్స్ భరించాలి కాబోలు. తను చేసిన టిఫిన్కి అత్తగారు పెట్టే వంకలు ఊహించుకుంటుంది సుమిత్ర. రుచి పచి లేదు, పోపు చాలలేదు, ఇంకాస్త నూనె వేస్తే ఏం పోయింది, సంపాదించేది నా కొడుకేగా. తను ఊహించినవన్నీ ఆమె నోటి వెంట ఆసువుగా వస్తుంటే ఉండబట్టలేకపోయింది సుమిత్ర. మీ అబ్బాయికి టిఫిన్ చాలా నచ్చిందిట అంది. ఆ మాటకే కయ్యమంది మహాలక్ష్మమ్మ. అంటే నేను అబద్ధాలు ఆడుతున్నానా? నీ మొగుణ్ణి కన్న తల్లిని నేను, తండ్రి లేని పిల్లాన్ని 25 ఏళ్ళు పెంచాను. వాడి ఇష్ట ఇష్టాలు నాకు తెలియవా? నాకే ఎదురు చెప్పాలని చూస్తున్నావా? సుమిత్ర మాట్లాడలేదు. ఇందులో అత్తగారికి తనెదురు చెప్పిందేమిటో తనకు అర్థం కాలేదు. కానీ ఒక్క విషయం మాత్రం బాగా అర్థమైంది తనకి. తనేం చేసినా అత్తగారు ఓ పట్టాన మెచ్చుకోదు. ఆవిడికి తనంటే అసూయ, కోపమా, లేకపోతే ఇదొక రకం శాడిజమా? పోనీ కట్నం చాలలేదనో, లాంఛనాలు సరిగ్గా జరపలేదనో ఓ కారణం చూపించి సాధిస్తే వేరు. అకారణంగా ఇలా సాధించడంలో ఆవిడ ఆంతర్యం ఏమిటి? ఆవిడ ఎలా ప్రవర్తించినా తను మాత్రం ఆవిడ పట్ల గౌరవంగానే మసులుతోంది. సాధ్యమైనంత వరకు అన్నీ ఆవిడ ఇష్టప్రకారమే చేస్తుంది తను. ఆ ఇంట్లో అత్తాకోడళ్ల మధ్య గొడవలు వీధికెక్కకుండా ఉన్నాయంటే సుమిత్ర సర్దుకుపోయే మనస్తత్వమే కారణం.
మహాలక్ష్మమ్మకు ముగ్గురు కొడుకులు. పిల్లలు హైస్కూల్ చదువు దాటకుండానే ఆమె భర్త కాలం చేశాడు. భర్త మిగిల్చిన ఆస్తితో పాటు ఆమెను కూడా లొంగదీసుకోవాలని ప్రయత్నించే మరుదులు, పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత, ఒంటరిగా ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితి ఆమెలో భయాన్ని, అభద్రతా భావాన్ని పెంచి పోషించాయి. పరిస్థితుల్ని బట్టి ఎలాంటి మనిషైనా మారిపోతాడు అనడానికి మహాలక్ష్మమ్మ చక్కటి ఉదాహరణ. అప్పటి వరకు మేకలాగా ఉన్న ఆమెను పులిలా మార్చింది ఆమెకెదురైన పరిస్థితులే. గుండె దిటవు చేసుకొని మొండి ధైర్యంతో పిల్లల్ని పెంచుకొచ్చింది ఆవిడ. కానీ అక్కడ కూడా ఆవిడకి ఎదురు దెబ్బలే తగిలాయి. చదువైపోయి మంచి ఉద్యోగం రాగానే తమ కులంగాని అమ్మాయిని చేసుకుని దూరంగా ఎక్కడో స్థిరపడ్డాడు పెద్ద కొడుకు. ఇక రెండో వాడికి చదువు సరిగా అవ్వలేదు సరికదా, కష్టించి పనిచేసే మనస్తత్వం కాదు అతడిది. పెళ్ళైతే దారిలో పడతాడని కట్నం కూడా ఆశించకుండా పేదింటి పిల్లని కోడలుగా చేసుకుంది మహాలక్ష్మమ్మ. పెళ్ళైన కొడుకు దారిలో పడ్డాడు కానీ ఆ కోడలికే అత్తంటే పడేది కాదు. పెళ్ళయ్యి నెల తిరగకుండానే భర్త చేత వేరు కాపురం పెట్టించింది రెండో కోడలు. పై ఇద్దరు కొడుకుల విషయంలో జరిగిన అనుభవంతో ఆవిడికి మూడో కొడుకు సుందరానికి పెళ్లి చేయాలంటే భయం పట్టుకుంది. కానీ వయసొచ్చిన కొడుక్కి పెళ్లి చేయకుండా ఎన్నాళ్ళు అంటి పెట్టుకుంటుంది? అందుకే ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. కొడుక్కి పెళ్లి చేసినా ఆ కోడల్ని తన అదుపాజ్ఞల్లో ఉంచుకుంటే తన శేష జీవితం తన మూడో కొడుకు దగ్గర ప్రశాంతంగా గడిచిపోతుందని అనుకుంది మహాలక్ష్మమ్మ. ఆ క్రమంలో కోడలి మనసులో తను స్థానం కోల్పోతున్నాను అని గ్రహించుకోలేకపోయింది. మహాలక్ష్మమ్మ గారు గుమ్మంలో నుంచి పిలుస్తోంది వర్ధనమ్మ. వర్ధనమ్మ అక్కడికి ఓ నాలుగిళ్ల అవతలుంటుంది. ఆవిడికి మహాలక్ష్మమ్మకి గుళ్ళో స్నేహం కలిసింది. అప్పుడప్పుడు ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళి కబుర్లతో కాలక్షేపం చేస్తారు వాళ్ళు. రండి రండి, ఈ మధ్య కనిపించడం మానేశారు, స్నేహితురాల్ని లోపలికి ఆహ్వానించింది మహాలక్ష్మమ్మ. సుమిత్ర, 2 కాఫీలు పట్రా, ఆర్డర్ వేసినట్టుగానే అరిచింది ఆవిడ. నువ్వు గొప్ప అదృష్టవంతురాలివి, కూతుర్లా చూసుకునే కోడలు దొరికింది, కుర్చీలో కూర్చుంటూ అన్నది వర్ధనమ్మ. గర్వంగా నవ్వుకుంది మహాలక్ష్మమ్మ. ఈ కోడలు నేను చూసావు, నా పెద్ద కోడళ్ళు ఇంకా బుద్ధిమంతులు, కాలు కింద పెట్టనివ్వరనుకో. నా పెద్ద కొడుకైతే మరీను, అమ్మా ఎప్పుడొస్తావంటూ ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తూనే ఉంటాడు. కానీ ఏం చెయ్యను, వాళ్ళ ఊరి వాతావరణం నాకు పడదు. ఆ గాలికి ఆ నీటికి ఆయాసం వస్తుంది నాకు. లేని గొప్పలు చెప్పుకుంటుంది మహాలక్ష్మమ్మ. ఆ మాటల్లో నిజమెంతో ఆవిడికి తెలుసు.
అన్నీ తెలిసి హిపోక్రసీలో బ్రతుకుతూ తనని వంచించుకుంటూ ఎదుటివారిని కూడా వంచాలని చూస్తారు ఎందుకో ఈ మనుషులు. అత్తగారి మాటలు విన్న సుమిత్ర మనసు భగ్గుమంది. ఆ రోజు ఆఫీసు నుండి హుషారుగా వచ్చాడు సుందరం. సుమీ, త్వరగా తయారవ్వు. వస్తూనే హడావిడి చేశాడు. ఎక్కడికండి? మంచి సినిమా వచ్చిందోయ్, ఆఫీసులో మా ఫ్రెండ్స్ అందరూ చూశారు, చాలా బాగుందిట. తమరి హుషారుకి అదా కారణం. ఉండండి, 10 నిమిషాల్లో వచ్చేస్తాం అంటూ లోపలికెళ్ళబోతున్న భార్య చెయ్యి పట్టుకొని ఆపేశాడు సుందరం. వచ్చేస్తాం అంటున్నావేంటి? అనుమానంగా అన్నాడు. నేను అత్తయ్యా జవాబిచ్చింది సుమిత్ర. ఇంకా నయం అమ్మని పిలవలేదు. ఇది మనం చూసే సినిమా, అమ్మలాంటి వాళ్ళకి సరిపడదు. కానీ ఆవిడేమనుకుంటుందో భయంగా అంది సుమిత్ర. ఏమీ అనుకోదులే, నువ్వు త్వరగా తయారవ్వు. ఇంకా వంట చేయలేదు. అత్తయ్య కూడా వస్తే సినిమా అయ్యాక ఏదైనా హోటల్లో తినేసి రావచ్చనుకున్నా. ఈ పూట అమ్మ వంట చేస్తుందిలే, రోజు నువ్వే చేస్తున్నావు కదా. అదేదో మీరే చెప్పండి ఆవిడికి అంది సుమిత్ర. అసలే కయ్యానికి కారణం వెతుకుతూ ఉంటుంది ఆవిడ అని మనసులో అనుకుంటూ తను సుమిత్ర సినిమాకెళుతున్నామని ఆ పూటకి తల్లినే వంట చేయమని చెప్పాడు సుందరం. అప్పటికి ఏం మాట్లాడలేదు మహాలక్ష్మమ్మ. కానీ అది తుఫాను ముందర ప్రశాంతత అని తెలుసు సుమిత్రకి. సుమిత్ర ఊహించిన క్షణం రానే వచ్చింది. ఆ రోజు సుమిత్ర వంటగదిలోకి వచ్చేసరికే మహాలక్ష్మమ్మ వంట ప్రయత్నం చేస్తుంది. అత్తగారి ప్రవర్తనకి కారణం ఊహిస్తూనే, మీకెందుకు అత్తయ్య శ్రమ, వంట నేను చేస్తానుగా అంది సుమిత్ర. అక్కర్లేదు విసురుగా అన్నది మహాలక్ష్మమ్మ. సుమిత్ర ఆవిడ విసురుని పట్టించుకోకుండానే సౌమ్యంగా అంది, మీరు కూర్చోండి, వంట నేను చేస్తానన్నానుగా. మహాలక్ష్మమ్మ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఎంత నంగనాచిలా మాట్లాడుతున్నావే, ఈ గౌరవం నిన్న సినిమాకెళ్ళినప్పుడేమైంది? అయినా ఊరికే పడి తింటున్నానుగా, కాస్త పని చేస్తే ఒళ్ళు అరిగిపోదులే. గిన్నెలు ఎత్తెత్తి పెట్టి చప్పుళ్ళు చేస్తుంది మహాలక్ష్మమ్మ. నిన్న వంట చేసే టైం లేదని ఊరుకున్నాను. ఇంకెప్పుడు ఇంటి పనంతా మీకు వదిలేసి నేనెక్కడికి వెళ్ళనులేండి. రేపో మాపో పోయేదాన్ని. నా కోసం మీ సరదాలు మానుకోవడం ఎందుకులేమ్మా, నువ్వు వాడు సుఖంగా ఉండండి. మహాలక్ష్మమ్మ మాటల్లో వ్యంగ్యం అర్థమైంది సుమిత్రకి. కొడుకు సుఖం కోసమే కదా కోడల్ని ఇంటికి తెచ్చుకుంటారు. మరి కొడుకు కోడలు సుఖంగా ఉంటే ఈవిడికి బాధెందుకో అర్థం కాలేదు సుమిత్రకి. కాలగర్భంలో 10 ఏళ్లు దొర్లిపోయాయి. సుమిత్ర ఇద్దరు బిడ్డల తల్లయింది. వయసు మీద పడ్డంతో పాటు అప్పుడప్పుడు చోటు చేసుకునే అనారోగ్యంతో మహాలక్ష్మమ్మ శారీరకంగా మార్పు చెందినా ఆవిడ ప్రవర్తన మాత్రం అలాగే ఉంది. సుమిత్రకి మాత్రం అత్తగారంటే విసుగొచ్చేసింది. అలాగని అత్తగారి సేవలో ఏనాడు నిర్లక్ష్యం వహించలేదు.
అత్తగారికి టైంకి భోజనం అమరుస్తుంది. కానీ అత్తగారికి ఆకలేస్తుందేమో పాపం అనే భావన కన్నా టైంకి అన్నం పెట్టాలి కదా అనే భావనే ఉంటుంది అందులో. ఆవిడికి జబ్బు చేసినప్పుడు మందులేసినా, హాస్పిటల్కి తీసుకెళ్ళినా అందులో అత్తగారి మీద సానుభూతి కన్నా కోడలిగా ఈ పని చేయడం నా విధి గనకే చేస్తున్నాను అన్న భావనే కనిపిస్తుంది సుమిత్ర కళ్ళల్లో. ఈ లేవలేని వయసులో కూడా కోడలు తనకామాత్రం కనిపెట్టుకొని ఉంటుందంటే అదంతా తను మొదటి నుంచి కోడల్ని తన అదుపాజ్ఞల్లో ఉంచుకోవడం వల్లేనని అనుకుంటూ ఉంటుంది మహాలక్ష్మమ్మ. కానీ తన అభిప్రాయం తప్పని తెలుసుకోవడానికి ఆమెకు ఎక్కువ రోజులు పట్టలేదు. ఆ రోజు భోజనం అయ్యాక విశ్రాంతిగా పడుకుంది మహాలక్ష్మమ్మ. ముందు గదిలో కూర్చొని పక్కింటి ఆవిడతో లోకాభిరామాయణం మాట్లాడుతుంది సుమిత్ర. వాళ్ళ సంభాషణలో తన ప్రస్తావన వచ్చేసరికి చెవులు రిక్కించి ఆసక్తిగా వినడం మొదలుపెట్టింది మహాలక్ష్మమ్మ. మా అత్తయ్య సంగతే తీసుకోండి, ఎంత చాకిరీ చేసినా తృప్తి ఉండదు ఆవిడికి. ఎప్పుడూ అథారిటీ చలాయించాలని చూస్తుంది. మిగతా కొడుకులు ఎలాగూ చూడరు. ఆవిడకున్న ఆధారం మేమే కదా, మాతో మంచిగా ఉంటేనే కదా మేము ఆవిడ్ని మంచిగా చూసేది. కానీ ఆవిడకి ఆ జ్ఞానం లేదు అంటుంది సుమిత్ర. ఇన్ని సూటిపోటి మాటలన్నా నువ్వెలా సేవ చేయగలుగుతున్నావు ఆవిడికి అడుగుతోంది పక్కింటి ఆవిడ. సుమిత్ర ఏం చెప్తుందో అని ఆతృత పెరిగిపోయింది మహాలక్ష్మమ్మకి. ఇదంతా నా భర్తకిచ్చిన మాట కోసమే. నా భర్తకి తల్లి అంటే జాలి, తండ్రి లేని తమని ఎన్నో కష్టాల కోర్చి పెంచిందని, అందుకు ప్రతిగా తల్లికి జీవితాంతం ఏ లోటు రాకుండా చూసుకోవడం పిల్లల బాధ్యతని మా పెళ్ళైన మొదటి రాత్రే ఆయన చెప్పారు నాకు. తన అన్నయ్యలు ఎలాగూ తల్లిని పట్టించుకుంటారు అన్న ఆశ లేదు కాబట్టి ఆ బాధ్యత ఏదో తనే తీసుకుందాం అనుకుంటున్నానని, అందుకు నా సహకారం కావాలని అన్నారు. ఆయన భార్యగా హక్కుతో పాటు ఆయన బాధ్యతలో పాలు పంచుకోవడం నా ధర్మంగా భావించాను కాబట్టే ఆవిడ మాటల్ని పట్టించుకోకుండా నా విధి నేను నిర్వర్తిస్తున్నాను. వింటున్న మహాలక్ష్మమ్మ నివ్వెరపోయింది. తన మనోస్థితికి కారణం వెతికింది. ఆమెలో అంతర్మథనం మొదలైంది. ఇన్నాళ్ళు కోడలు తనకనుగుణంగా మెలగడం తనంటే భయభక్తులతో కాదన్నమాట, కేవలం భర్తకిచ్చిన మాట నిలుపుకోవడం కోసమే అన్నమాట. అయినా తన మీద మిగతా కొడుకులెవరికీ లేని దయ, జాలి సుందరానికే ఎందుకు కలగాలి? తన ముగ్గురు కొడుకుల్ని తను ఒకేలాగా పెంచింది కదా. ఆలోచిస్తున్న మహాలక్ష్మమ్మ కనిపించింది. ప్రేమ, దయ అనేవి దైవ స్వరూపాలు. ఆ గుణాలు అందరిలోనూ ఉండవు. ఆ గుణాలు పుణికిపుచ్చుకున్న సుందరం తన అదృష్టం కొద్దీ తన కొడుకయ్యాడు. అందుకే వాడి నీడలో తన శేష జీవితం హాయిగా గడిచిపోతుంది. కొడుకు కడుపు చించుకు పుట్టాడు కాబట్టి తల్లి మీద దయ చూపించాడంటే అర్థం ఉంది. మరి సుమిత్ర తన వల్ల మాటలు పడుతున్నా తనకి అణిగి ఉండాల్సిన అవసరం ఏమిటి తనకి?
ఈ రోజు కూడా తన ఇష్ట ప్రకారమే ఆమె నడుచుకుంటుందంటే ఆ గొప్పతనం తనది కాదు, సుమిత్రదే. ఇన్ని విషయాలు తెలుసుకోగలిగి తనెంత అహంకారంతో ప్రవర్తించింది. ప్రేమతో సాధించాల్సిన గౌరవాన్ని కక్ష కట్టి సాధించాలనుకుంది. అనురాగం చూపించాల్సిన చోట ఆధిపత్యం చలాయించాలనుకుంది. తనకి కొడుకు కోడలి ప్రేమ కావాలి. తన కోసం వాళ్ళు చేసే ఏ పనైనా ప్రేమతో చేయాలి. అందుకు ముందర తను మారాలి. తన ప్రవర్తనని మార్చుకోవాలి. ఆలోచిస్తున్న మహాలక్ష్మమ్మ కోడల్ని పిలిచింది. ఎదురుగా నుంచుంది సుమిత్ర. ఏం కావాలన్నట్టు చూసింది. నన్ను నన్ను ఇక నుండి అమ్మా అని పిలుస్తావా సుమిత్ర? అధికారం చూపడమే కానీ ఆప్యాయతని చూపడం తెలియని మహాలక్ష్మమ్మ కళ్ళు అభ్యర్థిస్తున్నాయి. నమ్మలేనట్టు చూస్తుంది సుమిత్ర. అలాగే నిర్వికారంగా బెడ్రూంలో నుంచి వచ్చాడు సుందరం. అమ్మ అడుగుతోందిగా, పిలు సుమిత్ర అన్నాడు. అమ్మా నూతులోంచి వచ్చినట్టు అస్పష్టంగా అన్నది సుమిత్ర. మహాలక్ష్మమ్మ కళ్ళల్లో నీరు ధారాపాతంగా మారిన ఆమె మనసుకి గుర్తుగా. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఆదుర్తి బాలా గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.